అద్దాల మేడ కడతా, అందాల బంగ్లా కడతా, మేడలోన నిన్ను మరాని చేస్తానమ్మా, అంచు సీరేలు తెస్తా, అడిగింది ఇస్తానమ్మా, లగ్గాము చేసుకుంటా, ముద్దుగా చూసుకుంటా.
లగాము చేసుకుంటా, ముద్దుగా చూసుకుంటా.
అద్దాల మేడ కడతా, అందాల బంగ్లా కడతా, మేడలోన నిన్ను మారాని చేస్తానమ్మా, అంచు సీరేలు తెస్తా, అడిగింది ఇస్తానమ్మా, లగ్గాము చేసుకుంటా, ముద్దుగా చూసుకుంటా.
లగాము చేసుకుంటా, ముద్దుగా చూసుకుంటా.
నేను ఒట్టు వేసి చెప్పుతున్నా మంజులా, నా ఇంటి దాన్ని చేసుకుంటా మంజులా.
ఒట్టు వేసి చెబుతున్నా మంజులా, నా ఇంటి దాన్ని చేసుకుంటా మంజులా.
నా కంటి పాపలా నిన్ను మంజులా, నేను కలకాలం చూసుకుంటా మంజులా.
కంటి పాపలా నిన్ను మంజులా, నేను కలకాలం చూసుకుంటా మంజులా.
అబ్బ మస్తుగున్నవమ్మ నీవు మంజులా, నిన్ను మనువు చేసుకుంటానమ్మా మంజులా.
మస్తుగున్నవమ్మ నీవు మంజులా, నిన్ను.